కథ: దేవుడు మనిషికి రెండు కళ్ళు ఎందుకిచ్చాడు? మనిషి శరీరం ఎంత అద్భుతమో ఎప్పుడైనా ఆలోచించారా? ప్రతి అవయవానికి ఒక ప్రయోజనం, ఒక రహస్యం ఉంది. కాని దేవుడు మనిషికి రెండు కళ్ళు ఎందుకిచ్చాడు? ఒక కన్నుతో సరిపోతుందేమో కదా? ఈ ప్రశ్న ఒక చిన్న బాలుడిని కలవరపరిచింది.
బాలుడు దేవాలయంలో దీపం వెలిగిస్తూ ప్రశాంతంగా కూర్చుని ప్రార్థన చేస్తాడు. ఓ దేవుడా, నువ్వు నాకు రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు చెవులు ఇచ్చావు. ఒక నోరు, ఒక ముక్కు ఇచ్చావు. కాని కళ్ళు మాత్రం రెండు ఎందుకిచ్చావు? ఒకటి సరిపోదా?
దేవుని ప్రత్యక్షం. మేఘాల మధ్యనుంచి వెలుగు కిరణాలు విరజిమ్ముతూ దేవుడు కాంతిరూపంలో ప్రత్యక్షమవుతాడు. దేవుడు: బాలకా, నీ ప్రశ్న చాలా అమూల్యం. ప్రతి అవయవానికి ఒక గూఢార్థముంది. కళ్ళు రెండిచ్చినదానికి కారణం తెలుసుకోవాలనుకుంటున్నావా? విను.
ఎడమ కన్ను. బాలుడు పేదవారిని, ఆకలితో ఉన్నవారిని, జాలిపడ్డవారిని గమనిస్తున్న దృశ్యాలు. దేవుడు: ఎడమ కన్ను నీలోని మానవత్వానికి ప్రతీక. ఇతరుల బాధను గమనించమని నేర్పుతుంది. ఈ కన్నుతో చూసినప్పుడు నీ హృదయంలో కరుణ కలుగుతుంది. సహాయం చేయాలనే తపన వస్తుంది. ఇదే నీ మనసును మృదువుగా చేస్తుంది.
కుడికన్ను దేవుడు నీలోని దైవత్వానికి ప్రతీక. ప్రకృతి, విశ్వసౌందర్యాన్ని చూపిస్తుంది. ఈ కన్నుతో చూసినప్పుడు నీ మనసు ధ్యానంలో మునిగిపోతుంది. నీవు విశ్వాన్ని పరమాత్మ సృష్టిగా గుర్తిస్తావు. రెండు కళ్ళు కలిపి దేవుడు రెండు కళ్లతో ఒకే దృశ్యాన్ని చూసినప్పుడు నీలో సమతుల్యత పుడుతుంది. కరుణ, జ్ఞానం రెండూ కలిసినప్పుడు నీవు సంపూర్ణ మనిషిగా మారుతావు.
బాలుడి ఆనందం. దేవుడా, ఇక నుంచి నేను నా కళ్లతో ఇతరుల బాధను కూడా చూస్తాను. ఈ లోక సౌందర్యాన్ని కూడా ఆస్వాదిస్తాను. నీవిచ్చిన వరం కాపాడుకుంటాను.
కళ్ళు రెండూ వేరువేరుగా కనిపించినా దృష్టి మాత్రం ఒకటే అవుతుంది. అది సత్యదృష్టి. ఒకటి మానవత్వానికి, మరొకటి దైవత్వానికి. మనం రెండింటినీ కలిపి ఉపయోగించినప్పుడే మనిషి జీవితానికి అర్థం వస్తుంది. ఇదే ఈ కథలోని బోధ.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.